ఒక్కసారి ఇక్కడ చూడండి, బంగ్లాదేశ్లో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో.
ఆందోళనలతో bangladesh మరోసారి అట్టుడుకుతోంది. రిజర్వేషన్ల కార్చిచ్చు దేశమంతటా దావాణంలా వ్యాపిస్తోంది.
బంగ్లాదేశ్లో జులై నుంచి విద్యార్థులు ఆందోళనలు చేస్తున్నారు. సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల్లో కోటా రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో మొదలైన ఈ నిరసనలు క్రమంగా విస్తృత రూపం దాల్చుతూ ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారాయి.
దేశంలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న తరుణంలో ప్రధాని హసీనా, ఆమె సోదరి రెహానా రాజధాని ఢాకా నుంచి సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్లారు. ఆర్మీకి చెందిన ప్రత్యేక హెలికాప్టర్లో దేశం విడిచి వెళ్లిపోయారు.
అసలు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? bangladesh ప్రైమ్ మినిస్టర్ అయిన షేక్ హసీనా గారే బంగ్లాదేశ్ని వదిలిపెట్టి పారిపోయారు. అసలు ఎందుకు ఇలా జరిగింది? దీని వెనుక ఉన్న కారణాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మా ఈ ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఫాస్ట్గా టాపిక్లోకి వెళ్దాం. బంగ్లాదేశ్లో నిన్న ఆదివారము అంటే ఆగస్టు 4వ తారీఖున ప్రొటెస్ట్ చేస్తున్న స్టూడెంట్స్ 100 మంది కంటే ఎక్కువ మంది చనిపోయారు. అఫీషియల్గా 100 మంది, అన్అఫీషియల్గా ఇంకెంతమంది చనిపోయారో తెలియదు. బంగ్లాదేశ్లో ఏకంగా ఒక వారే జరుగుతుంది, చాలా అల్లర్లు జరుగుతున్నాయి.
An AFP report claims that at least 300 people have died, although no official statement has been issued in this regard.
ఈ విషయాలని మనం ఎందుకు తెలుసుకుంటున్నామంటే బంగ్లాదేశ్కు ఇండియాకు మధ్యలో ఉన్న బార్డర్ వచ్చేసి 4096 స్క్వేర్ కిలోమీటర్లు. బంగ్లాదేశ్లో ఏ విషయం జరిగినా దాని ప్రభావం ఇండియా మీద ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఈ విషయం గురించి మనం అందరం చర్చిస్తున్నాము, మన దేశమంతా కూడా మాట్లాడుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈమె పేరు షేక్ హసీనా. ఈమె బంగ్లాదేశ్కు గత 20 ఏళ్ళుగా ప్రైమ్ మినిస్టర్గా పనిచేస్తుంది. ఈమె పార్టీ వచ్చేసి అవామీ లీగ్. ఈ పార్టీ ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలుసా? 1971 సంవత్సరం మార్చి 25న ఈ పార్టీ స్టార్ట్ అయింది. ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్ని అప్పుడు వెస్ట్ పాకిస్తాన్ అని పిలిచేవాళ్ళు. అప్పుడు వెస్ట్ పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ని చాలా డామినేట్ చేసేది. అన్ని రకాలుగా, పొలిటికల్గా కానీ, కల్చరల్గా కానీ, లాంగ్వేజ్గా కానీ అన్ని రకాలుగా ఈ వెస్ట్ పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ని డామినేట్ చేసేది. భౌగోళికంగా ఈ రెండు ప్రదేశాలు వేరువేరుగా ఉన్నా అప్పుడు ఈ రెండు ప్రదేశాలని అంటే వెస్ట్ పాకిస్తాన్ని ఈస్ట్ పాకిస్తాన్ని పాకిస్తాన్ అని పిలిచేవారు. ఇది మొత్తము ఒక కంట్రీ లాగానే ఉండేది. ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసిన ఈ వెస్ట్ పాకిస్తాన్ వాళ్ళు ఆ గవర్నమెంట్ని ఫామ్ చేయించే వాళ్ళు కాదు. అంటే ఇప్పుడున్న పాకిస్తాన్ బంగ్లాదేశ్లో ఏదన్నా పొలిటికల్ పార్టీ విన్ అయ్యి గవర్నమెంట్ని ఫామ్ చేద్దామన్నా ఫామ్ చేయించేది కాదు. అప్పుడే ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళు మాకు సపరేట్ గవర్నమెంట్ కావాలి, మాకు సపరేట్ కంట్రీ కావాలని చెప్పి ఒక ప్రొటెస్ట్ స్టార్ట్ చేస్తారు, ఒక విప్లవాన్ని తీసుకొస్తారు. అప్పుడే bangladesh మూవ్మెంట్ వస్తుంది. bangladesh సపరేట్ కంట్రీగా మారడానికి ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఆయన ఎవరంటే షేక్ ముజిబుర్ రెహమాన్. ఈయనే అవామీ లీగ్ అనే పార్టీని స్టార్ట్ చేస్తారు.
వెస్ట్ పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్ను కాపాడడానికి ముక్తి బాహిని అనే గొరిల్లా గ్రూప్ని స్టార్ట్ చేస్తారు. మొత్తానికి 1971 డిసెంబర్లో bangladesh అనే కొత్త దేశం ఏర్పడుతుంది. ఈ bangladesh ఏర్పడడానికి ఎవరైతే కృషి చేశారో, అంటే ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వీళ్ళ కోసం ఒక కోటా వచ్చింది, అంటే రిజర్వేషన్ వచ్చింది. ఈ గవర్నమెంట్ జాబ్స్లలో ఎక్కువగా కోటా ఉన్న వారికే ఇచ్చేవారు, అంటే రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళకే ఇచ్చేవాళ్ళు. ఈ రిజర్వేషన్స్ ఎక్కువగా ఫ్రీడమ్ ఫైటర్స్కే ఉండేవి. ఈ ఫ్రీడమ్ ఫైటర్స్లో ఎక్కువ మంది అవామీ లీగ్ పార్టీకే చెందిన వాళ్ళు ఉన్నారు. ఈ అవామీ లీగ్ పార్టీ లీడర్ అయిన షేక్ ముజిబుర్ రెహమాన్ గారి కూతురే ఈ షేక్ హసీనా గారు. ఈ షేక్ హసీనా గారు కోటా సిస్టమ్ని సపోర్ట్ చేస్తారు. కోటా సిస్టమ్ అంటే రిజర్వేషన్ సిస్టమ్. ఈ కోటా సిస్టమ్కి ఎందుకు సపోర్ట్ చేస్తారంటే ఈ కోటా సిస్టంలో చాలా మంది అవామీ లీగ్ పార్టీకి చెందిన వారని చాలా మంది చెప్తారు. రీసెంట్గా 30% రిజర్వేషన్ ఉండడం కరెక్టే అని bangladesh కి చెందిన ఒక హైకోర్టు తీర్పిస్తుంది. ఇలా ఒక high court 30% reservation freedom fighters పిల్లలకి ఇవ్వడం కరెక్టే అని చెప్పడం ద్వారా ఢాకాలోని స్టూడెంట్స్ అందరూ ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు ఈ జూలైలో.
సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల్లో కోటా రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో మొదలైన ఈ నిరసనలు క్రమంగా విస్తృత రూపం దాల్చుతూ ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారాయి.
ఇదంతా చూసిన హైకోర్టు ఒక తీర్పును వెల్లడి చేస్తుంది. అదేంటిదంటే ఫ్రీడమ్ ఫైటర్స్ పిల్లలకి ఇంత రిజర్వేషన్స్ ఉండడం అవసరం లేదు, ఒక 5% ఉండడం న్యాయమే అని చెప్పి ఒక తీర్పునిస్తుంది. ఈ తీర్పు తర్వాత కూడా అల్లర్లు చల్లారలేదు, ఇంకా ఎక్కువగా పెరిగాయి. ఇప్పటి వరకు యాంటీ రిజర్వేషన్గా ఉన్న అల్లర్లన్నీ ఇప్పుడు యాంటీ గవర్నమెంట్గా మారాయి. ఎందుకంటే అక్కడున్న ప్రైమ్ మినిస్టర్ అయిన షేక్ హసీనా గారు ప్రొటెస్ట్ చేసిన స్టూడెంట్స్ అందరినీ టెర్రరిస్టులు, తీవ్రవాదులు అని చెప్పి అనేసింది. bangladesh లో ఈ జనవరిలో ఎలక్షన్ జరిగాయి. ఈ ఎలక్షన్స్లలో భారీ రిగ్గింగ్ జరిగింది. ఇందులో షేక్ హసీనా గారు 4th time consecutive prime మినిస్టర్గా గెలిచారు. అపోజిట్ పార్టీ అయిన bangladesh నేషనలిస్ట్ పార్టీ వారి మీద కేసులు పెట్టి వారిని జైల్లో వేసి రిగ్గింగ్ చేసి గెలుస్తారు. ఒక పక్క bangladesh ఎకానమీ చాలా దారుణంగా ఉంది, ఇంకొక పక్క bangladesh ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువగా ఉంది, ఇంకొక పక్క గవర్నమెంట్ ఇచ్చే పాలసీలు కూడా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయి, అనుకూలంగా లేవు. షేక్ హసీనా గారి ప్రభుత్వం అంటే ప్రజలలో అసహనం పెరిగింది. దాంతో ప్రజలందరూ తిరగబడ్డారు. స్టూడెంట్స్ అందరూ ప్రొటెస్ట్ చేస్తూ రోడ్ల మీదకి వచ్చారు. వాళ్ళందరూ రోడ్లపైకి వచ్చి 3 డిమాండ్లు ప్రభుత్వం ముందట పెట్టారు. అవేంటిదంటే, మొదటిది సారీ చెప్పాలి. ఎందుకంటే స్టూడెంట్స్ అందరినీ టెర్రరిస్టులు, తీవ్రవాదులు అని సంబోధించినందుకు సారీ చెప్పాలి, అపాలజైజ్ చేయాలని చెప్పారు. రెండవదిగా రీసెంట్గా 100 మంది చనిపోయారు, ముందు 200 మంది చనిపోయారు, మొత్తం 300 మంది స్టూడెంట్స్ చనిపోయారు, వారికి అందరికీ కాంపన్సేట్ చేయాలని చెప్పారు. ఇంకా మూడవదిగా స్టూడెంట్స్ని ఎవరైతే కొట్టారో, ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే వారిని హింసించారో వారిపైన యాక్షన్ తీసుకోవాలి, వారిని జైళ్ళల్లో వేయాలని చెప్పి స్టూడెంట్స్ అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఈ ప్రొటెస్టులు కాస్త పెరిగి పెరిగి చాలా పెద్ద గొడవలుగా మారాయి. అపోజిట్ పార్టీ వాళ్ళు కూడా ఈ షేక్ హసీనా గారి పైన చాలా కోపంతో ఉన్నారు. ఇవన్నీ తట్టుకోలేక, శాంతి భద్రతలు లేక తన పైన అసాసినేషన్ జరుగుతుందేమో అని చెప్పేసి ఆ దేశ ప్రైమ్ మినిస్టర్ పోస్ట్కి రిజైన్ చేసేసి ఆ దేశం నుంచి పారిపోతుంది. షేక్ హసీనా అలా వెళ్ళిపోగానే సామాన్య ప్రజలందరూ భవన్లోకి, అంటే తన ఇంట్లోకి, తన ప్యాలెస్లోకి వెళ్ళి ఏం చేస్తున్నారో మీరే చూడండి.
ఢాకాలోని షేక్ హసీనా అధికార నివాసంలోకి నిరసనకారులు చొరబడి లూటీ చేస్తున్న దృశ్యాలు కూడా బయటకొచ్చాయి. ప్రదర్శనకారులు కొందరు హసీనా నివాసంలోని కుర్చీలు, సోఫాలు మోసుకెళ్తుండడం ఆ వీడియోల్లో కనిపిస్తోంది.
ఒక దేశ ప్రధాని తాను పరిపాలించే దేశాన్ని వదిలిపెట్టి పారిపోవడం అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయము. చిన్న చిన్న గొడవలను చాలా పెద్ద గొడవలుగా మార్చేసుకుంది తానే. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటిదో కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా ఇన్ఫర్మేషన్ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.